హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను ఒక మంచి sweetrecipe చూపిస్తున్నానండి. ఇప్పుడు rakhi పౌర్ణమి వస్తుంది కదా, బయట స్వీట్స్ కొనే బదులు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక ఒక హాఫ్ కప్పు నేను పల్లీలు తీసుకున్నాను, అలాగే హాఫ్ కప్పు నేను జీడిపప్పు తీసుకున్నాను, అలాగే ఒక కప్పు కొంచెం బెల్లం తీసుకున్నానండి. కప్పుకి కొంచెం తక్కువ ఉంది. ఇలా ముందుగా పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు జీడిపప్పు కూడా వేసుకొని కాసేపు వేయించుకుంటున్నాను. ఇవి తొందరగానే వేగుతాయండి జీడిపప్పు అయితే. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి జీడిపప్పు పల్లీలు వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం పంటికి తగిలేటట్లుంటేనే బాగుంటుంది. ఇలా మొత్తం మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. దీన్ని పౌడర్లాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఒక మూడు ఎలాచీలు కూడా వేస్తున్నానండి ఫ్లేవర్ కోసము. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం తీసుకోవాలి. బెల్లంని ఆ గిన్నెలోకి వేసుకుంటున్నానండి, గిన్నె స్టవ్ మీద పెట్టుకొని. అలాగే ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ వరకు షుగర్ వేసుకుంటున్నాను. బెల్లం కొంచెం తక్కువ తీసుకున్నాను కదండి, ఇప్పుడు అది షుగర్ వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే బెల్లమే వేసుకోండి. ఇది మునిగేంత వరకు కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. ఇది గట్టి పాకం వచ్చేంత వరకు మనం పాకం పట్టుకోవాలి. ఈ బెల్లం అంతా కరిగించుకోవాలి ఫస్ట్ అయితే. నా దగ్గర కొంచెం బెల్లం తక్కువ ఉందండి, అందుకే షుగర్ వేసుకున్నాను. ఒకవేళ మీకు బెల్లం సరిపోతే బెల్లమే వేసుకోండి. ఇలా మొత్తము మెత్తగా ఇదంతా కరిగిపోయేంత వరకు మనం బాగా కలుపుకోవాలి. బెల్లంలో అక్కడక్కడ ఎక్కడంటే అక్కడ వేస్తారు కదండి, కొంచెం డస్ట్లా ఉంటుంది కదా, ఆ డస్ట్ పోవడానికి నేను ఫస్ట్ బెల్లాన్ని ఇలా కరిగించుకున్నాను. ఇప్పుడు కొన్ని గిన్నె తీసుకొని ఇలా వడవేసుకోవాలండి. ఇలా స్ట్రైనర్ చే స్ట్రెయిన్ చేసుకుంటాం అనుకోండి, మొత్తం డస్ట్ అంతా ఇందులోకి వెళ్ళిపోతుంది. చూడండి, స్ట్రైనర్లోకి మొత్తం డస్ట్ అంతా వచ్చేసింది. ఇప్పుడు అదే గిన్నె కడుక్కొని మళ్ళీ దాంట్లోకి బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం పాకం వేసుకొని గట్టి పాకం వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మనం ఇలానే డైరెక్ట్గా వేసుకోవచ్చు, కానీ ఆ డస్ట్ కూడా అలానే తినేస్తామండి. అలా కాకుండా ఉండాలంటే ఇలా చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇది బాగా గట్టి పాకం రావాలి. బాగా ఉడికించుకోవాలండి బెల్లాన్ని అయితే. నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, అలాగే ఒక హాఫ్ కప్పు పల్లీలు, హాఫ్ కప్పు జీడిపప్పు కరెక్ట్ సరిపోతుందండి కొలతలు అయితే. ఇంతే తీసుకోండి, అప్పుడే మనకి బాగా వస్తుందండి స్వీట్ అయితే. ఇదంతా బాగా ఉడుకుతుంది బెల్లం బెల్లం అయితే.
మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి బెల్లాన్ని అయితే. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులో కొంచెం సిరప్ అయితే వేసుకున్నానండి. చూడండి, ఇలా గట్టి పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు పాకం అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి మీద ఉన్నప్పుడే మనం ఆ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ స్టవ్ పెట్టేసుకొని స్టవ్ని కూడా బంద్ చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా వేసుకోవాలి, కరెక్ట్ సరిపోతుందండి పౌడర్కి పాకంకి అయితే. ఇలా మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇది వేడి మీద ఉంటుంది కాబట్టి ఇప్పుడు మంచిగా కలుస్తుందండి. ఇంకా కొంచెం సేపు అలానే పెడితే మొత్తం మాడిపోతుంది, గట్టిగా అయిపోతుంది పాకం కూడా. ఇలా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నేను ఇది ఇలానే వేడి మీద ఉన్నప్పుడే మనం ప్లేట్లోకి అయితే తీసుకొని షేప్ చేసుకోవాలి, లేకపోతే రాదు. ఇందులో టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుంటున్నాం. నెయ్యి వేయడం వల్ల మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ వస్తుంది కాబట్టి వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోవాలి మళ్ళీ. చూడండి, నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నా కూడా కొంచెం మాడినట్టు అవుతుంది కదా కింద, తొందరగా వేడి, చాలా వేడి ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్ పైన కొంచెం నెయ్యి వేసుకొని అప్లై చేసుకోవాలి ప్లేట్ మొత్తం ఇలా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ మిశ్రమం వేడిగా ఉన్నప్పుడు దాన్ని మొత్తం ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతుంది. ఇలా మొత్తం వేసుకుంటున్నానండి ప్లేట్ పైన అయితే. ఇప్పుడు మీకు మంచి టిప్ చెప్తానండి, నాకైతే చాలా బాగా యూజ్ అయింది, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇప్పుడు ఇలా వేసుకొని చపాతీ కర్రతోటి అలా రోల్ చేస్తుంటారు కదా, నేను అలా ఏం చేయకుండా ఒక మనం పప్పుకి వాడుకుంటాం కదండి గరిట, ఆ గరిట తీసుకొని దాన్ని మొత్తం ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేస్తానండి వీడియోలో చూపిస్తున్నట్టు. కానీ దానికి ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేయలేదండి. ఎందుకంటే ఇప్పుడు మనం చేసుకున్న ఈ స్వీట్లో ఆల్రెడీ పల్లీలు వేసాం కదా, అందులో కొంచెం ఆయిల్ ఉంటుంది, అలాగే కొంచెం టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసాను కదా, సో అంటుకోకుండా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చినట్లయితే యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇలా మొత్తం చేసుకున్నానండి ప్లేట్ మొత్తము ఈవెన్గా. ఇప్పుడు దీనికి మీకు నచ్చిన షేప్లోనే మీరు కట్ చేసుకోండి, మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోండి. నేనైతే వీటిని చిన్న చిన్న పీసులుగా అయితే రావాలని చెప్పి ఇలా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోండి, లేకపోతే గట్టిగా అయిపోతుంది. గట్టిగా అయిన తర్వాత కట్ చేయడానికి అయితే రాదు. చూడండి, ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక సైడ్ అయితే మొత్తం కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా ఇలా షేప్ వచ్చేటట్లు కట్ చేసుకుంటున్నాను.
ఇలా మొత్తం కట్ చేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు దీనిపైన నేను డెకరేషన్ కోసమని జీడిపప్పును చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఇలా అంటిస్తున్నానండి. చూడడానికి కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి ఇలా నేనైతే ఇలా చేస్తున్నాను. సిల్వర్ పేపర్ ఉంటే అది కూడా అతికించుకోవచ్చు, నా దగ్గర అయితే లేదండి అది. సో ఇలా అయితే చేసుకున్నానండి. ఇది ఆరిపోయిన తర్వాత మొత్తం చల్లారిన తర్వాతనే ప్లేట్ల నుంచి సపరేట్గా వచ్చేస్తుంది. అప్పుడు చిన్న చిన్న పీసులుగా మనం చించుకొని తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా బాబుకైతే చాలా ఫేవరెట్ అండి, అందుకే వాడి కోసమని మళ్ళీ చేసి పెడుతున్నాను. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.